హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ప్రస్తుతం ఇంట్లో నుండే చేసే పనులు అందరికీ సౌకర్యవంతంగా ప్రత్యేకంగా మహిళల కోసం అనేక అవకాశాలు అందిస్తున్నాయి అందులో ముఖ్యంగా కంపెనీ మెటీరియల్ ప్యాకింగ్ పనులు మహిళల కోసం పెట్టుబడులు లేకుండా అందుబాటులో ఉన్నాయి ఈ పనులు నెల నెల బోనస్లు అందించే అవకాశంతో కూడుకున్నాయి ఇది మీకు అదనపు ఆదాయాన్ని సంపాదించేందుకు సహాయపడుతుంది కంపెనీ మెటీరియల్ ప్యాకింగ్ పనులు పొందడానికి మొదట మీరు కంపెనీ మెటీరియల్ ప్యాకింగ్ పనులను అందించే కంపెనీలను ఎంపిక చేసుకోవాలి ఈ ఉద్యోగాలు సాధారణంగా ఆన్లైన్ ద్వారా లేదా స్థానిక ప్రకటనల ద్వారా అందుబాటులో ఉంటాయి మీరు నిర్ధారించుకోండి ఆ కంపెనీ నమ్మదగినదా మరియు పని చేయడానికి అవసరమైన అన్ని వివరాలను సరిగ్గా తెలుసుకోండి కాంట్రాక్ట్ పొందిన తర్వాత కంపెనీ మీకు అవసరమైన మెటీరియల్స్ ప్యాకింగ్ పరికరాలు మార్గదర్శకాలను పంపిస్తుంది ఇది సాధారణంగా ప్యాకింగ్ బాక్సులు ప్యాక్ చేయడానికి అవసరమైన కవర్లు టేప్లు లేబుల్స్ మరియు ఇతర పరికరాలను కలిగి ఉంటుంది మీరు అందించిన మార్గదర్శకాలను అనుసరించి కంపెనీ యొక్క మెటీరియల్ను సరిగ్గా ప్యాక్ చేయాలి ప్రతి ప్యాకేజీను సరిగ్గా సీల్ చేయాలి లేబుల్స్ వేయాలి మరియు ప్యాక్ చేయబడ్డ ఉత్పత్తులను సురక్షితంగా ఉంచాలి ప్యాకింగ్ పూర్తయిన తర్వాత ఆ ప్యాకేజీలను తిరిగి కంపెనీకి పంపించాలి కొన్నిసార్లు కంపెనీ మీ ఇంటికి పికప్ సేవలను అందిస్తోంది లేకుంటే మీరు వాటిని స్థానిక పోస్ట్ ఆఫీస్ లేదా డెలివరీ సర్వీస్ ద్వారా పంపించవచ్చు పనికి ముందుగా పెట్టుబడులు అవసరం లేదు కంపెనీ అందించే మెటీరియల్స్ మరియు పరికరాలతో చేయవచ్చు ఇంట్లో నుండి పనిచేయడం ద్వారా మీరు మీ కుటుంబంతో సమయం గడిపే అవకాశం పొందుతారు ఈ పనిని చేయడానికి ప్రత్యేక శిక్షణ అవసరం లేదు కేవలం కంపెనీ అందించిన సూచనలు పాటిస్తే చాలు మీరు నెల నెల బోనస్లను పొందొచ్చు ఇది మీ ఆదాయాన్ని పెంచడంలో సహాయపడుతుంది మీరు కాంట్రాక్ట్ పొందే ముందు అన్ని వివరాలను పూర్తిగా చదవాలి కంపెనీ నిబద్ధతలు పని ప్రాథమికతలు మరియు చెల్లింపు విధానం గురించి స్పష్టంగా తెలుసుకోవాలి కంపెనీ మార్గదర్శకాలను పూర్తిగా అనుసరించాలి మీ పని నాణ్యతను మెరుగుపరచడంతో ఇది సహాయపడుతుంది పనిని సమయానికి పూర్తి చేయడం చాలా ముఖ్యం ఇది మీకు స్థిరమైన ఆదాయాన్ని అందించడంలో సహాయపడుతుంది ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్